హాయ్ ఫ్రెండ్స్, నేను మ్యారేజెస్కి శారీస్ కుట్టుకుందాం కొత్త శారీస్ అంటే కుదరలేదండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇదే ప్రాబ్లం కదా. అయితే ఇది నేను ముందుసారి కుట్టిన బ్లౌజ్ నెక్ మోడల్ ఎలా ఇచ్చాను, హ్యాండ్ అయితే చిన్నగా ప్రిల్ పెట్టుకున్నాను. ఇది దీనికి బాగా సెట్ అయింది అనిపించింది. అయితే దీని బ్లౌజ్ చూడండి ఇలా ఇచ్చాడు. మనకి కట్ వర్క్లోనే చిన్నగా ఇచ్చేసాడు బ్యాక్ నెక్. అయితే ఇది ఫ్రంట్ వేసి చూపిద్దాం మీకు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది అనేది స్టిచ్ చేయలేదు ఇంకా. దీనికైతే ఇలా మ్యాచ్ అయింది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఇది వచ్చి front princess cutting with shape belt. నేను ప్రతిదీ ఇలానే స్టిచ్ చేసుకుంటాను. ఇది వచ్చి నారాయణపేట పట్టు అండి. దీని బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చాడు. అయితే నా దగ్గర ఉన్న రెడీమేడ్ బ్లౌజ్ అయితే దీనికి బాగా మ్యాచ్ అయింది. చూసారు కదా, ఇది ఫ్రంట్ ఇలా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. అలానే బ్యాక్ సైడ్ కూడా దీనికి వర్క్ వచ్చింది. మనకి బ్యాక్ ఓపెన్ వస్తుంది. ఇది కూడా మ్యాచ్ అయింది అనిపించింది. దీనికి కప్స్ ఉంటే తీసేసాను. ఇది వచ్చేసి ఆషాఢం సారీ అండి, మా వారు తీసుకొచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. దీనికి సేమ్ కలర్ బ్లౌజ్ ఉంది. అయితే ఎప్పుడో ఒకేలా ఎందుకు ఈ సారీ మార్చుదామని చెప్పి నేనైతే ఇలా రెడీమేడ్ బ్లౌజ్ అనేది సెట్ చేసుకున్నాను. మీరు ఇలానే చేస్తారా లేదా కామెంట్ చేయండి. ప్రతి టైలర్ కూడా మీకు ఇవన్నీ ఎలా అనిపించినాయి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.